విశాఖ ఉప్పు మాంత్రుల హక్కు ఈరోజు నిరూపించుకున్నారు మన మాన్సీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నాం ఎంతో కష్టంతో ఎంతో విజనరీతో ఒక పక్క పోలవరం కావచ్చు ఒక పక్క అమరావతి కావచ్చు అదేవిధంగా కేంద్రాన్ని ఈ రాష్ట్రంలో విశాఖ ఉప్పు చాలా అవసరం ఎందుకంటే సెవెన్ పాయింట్ ఫోర్ మిలియన్ల ఐరన్ తయారు చేసే విశాఖ హుక్కు ఈ ప్రాంతానికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది ఎన్నో సంవత్సరాలుగా ఎంతో వరకు ఉపాధి చూపిస్తున్న విశాఖ హుక్కును ఆంధ్రుల హక్కుగా మేమందరం భావిస్తున్నామని గతంలో గత ప్రభుత్వంలో ఎన్నో విధాలుగా పోరాటం చేసి నిలబెట్టిన ఘనత మానేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అది ప్రధానమంత్రి గారికి తెలియజేసి ఈరోజు ఒక పక్క కేంద్ర మంత్రి గారు కూడా కుమారస్వామి గారు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించి మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు మరి అదే విధంగా భారత్ ఎంపీ గారు అందరూ కూర్చొని చర్చించి సుమారుగా పద్దెనిమిది వేల కోట్లు అవుతానే ఈ స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది మళ్ళీ మొదలవుతుందన్న విషయాన్ని ప్రధానమంత్రి గారు తెలియచేయడం స్వయన మన మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి ఇది రాష్ట్ర పరిస్థితి ఇది విశాఖ ఉక్కు పరిస్థితి అని తెలియజేయడంతో మరి ప్రధానమంత్రి గారికి రాష్ట్రం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మొదటి విడతగా పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు ఇవ్వడం అదేవిధంగా జీఎస్టీకి ఐదు వందల కోట్లు ఇవ్వడం బ్యాంకు బాకీలు యుక్ పదహారు వందల యాభై కోట్లు ఇవ్వడం విధంగా చాలా గొప్ప విషయం ఎందుకంటే ఆంధ్రుల హక్కు విశాఖ హుక్కు ఎందుకంటే ప్రజలు ఇక్కడ సంపద అవసరం ఉపాధి అవసరం ఎన్నో కొన్ని ఏళ్ళగా ఈరోజు దీన్ని ఉపయోగపడుతున్నది కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటే మరి గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి ఎన్ని సార్లు పోయినా తన కేసుల కోసం తన లబ్ధి కోసమే ఎలాడే తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ రోజు ఆలోచించలేదన్న విషయం ప్రజలందరికీ తెలుసు మరి ఈ రోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళినా విదేశాలకు వెళ్ళినా ఈ రాష్ట్ర లబ్ధి కోసం ఈ రాష్ట్రం కోసం ప్రతిసారి వెళ్ళినప్పుడంతా గుడ్ న్యూస్ తో మళ్ళీ మన రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చారు అదే రీజన్ చంద్రబాబు నాయుడు గారు అంటే గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విశాఖ స్టీలు ప్రైవేటీకరణ చేయాలన్నప్పుడు అప్పటి ఎంపీ ఎర్రం నాయుడు గారు మిగతా ఎంపీలు అందరూ పోరాటం చేసి ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటే ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం పోరాటం చేసే పార్టీ అదేవిధంగా ఈరోజు మరి వైసీపీ పార్టీ వాళ్ళు అభివృద్ధి చూసి నిధులు కేంద్రం నుంచి ఏ విధంగా నిధులు చేస్తున్నాం రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతుంది ఈ విషయాన్ని చూసి ఏం మాట్లాడుతున్నారో తెలియక వాళ్ళ పార్టీ మునికి కోసం ఈ రోజు మాట్లాడుతున్నారు ఒక పక్క ఈ రోజు మేము పోలవరం పనులు మొదలు పెట్టాం ఒక పక్క అమరావతి పొరము పెట్టం రేపు ఈ రోజు ఆల్రెడీ ఆంధ్రుల హక్కు విశాఖ రాష్ట్రం అంతా అభివృద్ధి పలుపుతుంది మరి రోజు వెళ్లారు దాహోస్ నుంచి కూడా అనేక పరిశ్రమలు రాబోతున్నాయన్న తెలియజేస్తూ ప్రజలందరికీ తెలుసు వైసీపీ పార్టీ ఏం మాట్లాడుతుందో తెలుసు వాళ్లకు ఆ పదకొండు సీట్లలో ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళ ఉనికి ఉనికి కాపాడుకునే కోసం ఇలా చిల్లర మాటలు మాట్లాడుతున్నారని ప్రజలందరికీ తెలిసే ఈ చంద్రబాబు బాగుపడుతుంది తెలిసే ప్రజలు మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారనే విషయాన్ని తెలియజేస్తూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రధానమంత్రి గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తాయి